శ్రీ దుర్గాదేవి దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి.
రాణివై పరగ శ్రీలక్ష్మివయ్యో గౌరమ్మ భార్య వైతివి హరికిని. ఎన్నెన్నో రూపముల ఏడేడు లోకముల ఉన్న జనులకు కోర్కెలన్నీ సమకూర్చుచు.
दुर्गा माता की जय।
గౌరమ్మ మంగళం పాడగా.
ఓం జాతవేదసే సునవామ సోమమరాజీయరోహితः సువేదः తనః పర్షద దుర్గాన్ విశ్వానావేవ సింధుం దృశాచగ్నిः తామగ్నివర్ణాం తపసా దుర్గాం దేవీకం శరణమహం ప్రపద్యే. సుతరా శితరా తే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిర్దుర్గాన్ విశ్వా వృద్ధి బహుళాన్ వృద్ధి భవ లోకాయ పుణ్యానం దేవయోనయం అయోనిజానం బహుజానమ. ఓం నిర్గుణాయనం ఆధారశక్త్యనం అనీశ్వర్యేనం నిర్గుణాయనం నిరహంకారాయనం సర్వధర్మవర్ధిన్యే నమః. ఓం సర్వలోకప్రియాయ నమః. ఓం మాన్యే నమః. ఓం సర్వవిద్యా దేవతాయనం పార్వత్యనం దేవమాత్రేనం మనీషానం విద్యవాదిన్యం తేజోవత్యనం మహామాత్రేనం కోటిసూర్యసమప్రభాయ నమః. దేవతాయనం మహిళరూపాయనం సతేజసే నమః. ఓం వర్ణరూపిణ్యే నమః. గుణశ్రయాయనం గుణమధ్యాయనం గుణత్రయవర్తాయనం కర్మజ్ఞానప్రదాయనం కాంతాయనం సర్వసంహారకారిణ్యే నమః. ఓం ధర్మజ్ఞానం ధర్మనిష్ఠానం సర్వకర్మవివర్తానం కామాక్షరం కామసంహాత్రేనం కామక్రోధ వివర్జితాయ నమః. ఓం శాంకర్యే నమః. ఓం శాంభవ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం చంద్రసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం సుజయాయ నమః. ఓం జయభూమిష్ఠాయ నమః. ఓం జాహ్నవ్యై నమః. ఓం దసరా అనే పండుగ జరుపుకుంటాం. అంటే మన ఆశీర్వాదం దేవి శరన్నవరాత్రులు అంటారు, దేవి నవరాత్రులు అంటారు. ప్రత్యేకంగా మన ఏంటంటే ఇది అమ్మవారి పూజ, అంటే శక్తి పూజ, దుర్గాదేవి. అంటే విజయదశమి అంటే 9 రోజులు, అంటే నవరాత్రులు అంటే 9 రోజులు అమ్మవారిని పూజించాక 10వ రోజు దశమి వస్తుంది. అంటే దశమి అంటే దసరా అంటే మనకేంటంటే చెడుపై విజయం సాధించడం. ఏదైతే చెడు ఉంటుందో దానిపై మనం విజయం సాధించడం. మనం త్రేతాయుగంలో రాముడు కాలంలో తీసుకుంటే రాముడు కూడా దుర్గాదేవిని పూజించిన తర్వాతనే లంకకెళ్ళి రావణాసురుని సంహరించాడు. అది ఆ రోజు దసరా, విజయదశమి. అమ్మవారు దుర్గా స్వరూపిణిగా ఉంటూ మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించింది. అది కూడా దశమి రోజు. అట్లా దశమి మనకు ప్రత్యేకంగా ఏంటంటే చెడుపై విజయం సాధించడం. ఇంకోటి, మనం దసరా రోజు జమ్మి చెట్టు పూజ చేస్తాం.
ఎందుకు పూజ చేస్తాము అంటే పాండవులు వనవాస కాలం అంతా అయిపోయినాక వాళ్ళ ఆయుధాలు పాండవ వనవాసం చేసేటప్పుడు వాళ్ళ ఆయుధాలు జమ్మి చెట్టు మీద పెట్టి వెళ్తారు. వాళ్ళ వనవాసం అయిపోయి 13 ఏళ్ళు అంటే 12 ఏళ్ళు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. ఇది అయిపోయినాక వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు ఆ జమ్మి చెట్టు మీద నుంచి ఆయుధాలు తీస్తారు. అంటే పూజ చేసి ఆయుధాలు తీస్తారు. అక్కడ కూడా ఎందుకంటే విజయాన్ని సాధించడం కోసం ఈ 12 ఏళ్ళు కూడా వాళ్ళు తపస్సు చేసి దైవశక్తులు పొంది, అంటే యుద్ధానికి కావాల్సిన శక్తినంతా పొంది ఆ చెట్టుని పూజించి
సంభవం అక్కడ అదే.
ఆయుధాలను తీసుకొని మళ్ళీ వెళ్ళి వాళ్ళను కూడా దుష్ట సంహారం జరిగింది. అంటే ఇది ఏంటంటే విజయదశమి అంటే చెడుపై విజయం సాధించడం, ఇది ప్రతీక దుర్గామాత శక్తి స్వరూపం.
ఓకే గారు, thank you, thank you, నమస్తే. చాలా సంతోషం, చాలా చక్కగా చెప్పారు. ఓకే.